తెలుగువారి ఘనతను ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు శ్రీ నందమూరి తారక రామారావు 28వ వర్ధంతి సందర్భంగా అభయ టీవీ ఛానల్ తరపున వారికి ఘన నివాళులు తెలియజేస్తున్నాం.
నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతి ఇచ్చాను అన్నట్టు మీలో ఒక్కొక్కరు, ప్రతి ఒక్కరూ మీ మీ కర్తవ్యత నిర్వహణతో మన ఈ పోతుగడ్డ, జీవగడ్డ, తెలుగు గడ్డ ఈ భరత ఖండంలోనే జగజ్జగీయమానమై, ప్రతిభా సమన్వితమై, సముజ్వలోపేతమై తెలుగువారి ఆత్మగౌరవానికి, తెలుగువారి ప్రతిభా విశేషాలకు ప్రత్యక్ష నిదర్శనంగా దర్పణం కావాలి. అది మీ కర్తవ్యం. తెలుగు జనతకు వందనం, తెలుగు యువతకు అభినందనం, తెలుగు మమతకు అభివాదనం, తెలుగు జాతికి శుభాభినందనం. హరిజన గిరిజన దళిత వర్గాలు గూడెల్లో, అడవుల్లో, గుడిసెల్లో మగ్గిపోతూ ఉంటే చూచి భరించలేక వెనకబడిన తరగతులు ఇంకా ఇంకా అట్టడుగుకు తొక్కివేయబడుతుంటే సహించలేక, జనాభాలో సగమున్న ఆడబడుచులు అన్యాయమవుతుంటే ఓరిమి పట్టలేక, రాజకీయం భ్రష్టమై, వ్యాపారాత్మకమై, దగాకోరు విధానమై ఆంధ్రుల ఆత్మాభిమానం చంపుతూ ఉంటే గుండె బద్దలై, మనసు వికలమై ఓరిమి పట్టలేక మీకోసం వచ్చాను నేను.
నందమూరి తారక రామారావు 1923 మే 28న నిమ్మకూరులోని లక్ష్మయ్య వెంకటరామయ్య దంపతులకు జన్మించారు. తెలుగువారి ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి నందమూరి తారక రామారావు. ఈయన సినీ ప్రస్థానం మల్లేశ్వరి, పాతాళ భైరవి మొదలు మేజర్ చంద్రకాంత్ సినిమా వరకు కొనసాగింది. చిత్ర పరిశ్రమకు ఎనలేని సేవలు అందించారని చెప్పుకోవడంలో అతిశయోక్తి కాదు. తెలుగు చిత్ర పరిశ్రమ మద్రాసు నుంచి ఆంధ్రప్రదేశ్కు తీసుకురావడానికి ఎన్టీఆర్ కీలక పాత్ర పోషించారు. వీరు సినీ హీరోగా చేసిన సినిమాలు, పాత్రలు చెప్పుకుంటూ వెళితే రాముడిగా, కృష్ణుడిగా, దుర్యోధనునిగా, రావణాసునిగా, శివునిగా, అడవిరామునిగా, జస్టిస్ చౌదరిగా అటు పౌరాణికంలోనూ ఇటు జానపదంలోనూ సాంఘిక చిత్రాలలోనూ ఎనలేని ఖ్యాతిని గడించి ప్రజల అభిమానుల ఆదరాభిమానాలను పొందారు. ఈయన సినీ పరిశ్రమలోనే కాదు, ప్రజలకు సేవ చేయాలి, ప్రజాసేవే పరమావధిగా భావించిన, దీనికి రాజకీయాలే సరియైన మార్గమని భావించి అనేక మంది పెద్దలతో మంతనాలు జరిపి చాలామంది వద్దని వారించినా వినకుండా రాజకీయాలలోకి అడుగుపెట్టారు. అప్పట్లో ఆంధ్రాలో కేవలం కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగుతూ వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెసేతర పార్టీ పెట్టిన ఏకైక నాయకులు కేవలం ఎన్టీఆర్ మాత్రమే. ఈయన మాటల్లో ముక్కుసూటితనం, ధైర్యం, తెగువ, మాట ఇస్తే తప్పని వ్యక్తిత్వం, అనుకున్నది అనుకున్నట్లుగా చెయ్యాలి అనే భావన, మంచి చెయ్యాలి అనే తపన వారి సుగుణాలు. 1982వ సంవత్సరం నుంచి ఈయన రాజకీయ ప్రస్థానం కొనసాగింది. 3 సార్లు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఎంతోమంది నాయకులకు రాజకీయ గురువు అని చెప్పడంలో సందేహం లేదు. కేసీఆర్, నారా చంద్రబాబు నాయుడు లాంటి వారికి ఈయన ఆదర్శ నాయకుడు.
అనేక మంది జాతీయ నాయకులైన ఇందిరాగాంధీ, పివి నరసింహారావు, తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత, రాజీవ్ గాంధీ వంటి నాయకులతో సత్సంబంధాలు ఉన్నాయంటే ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏం లేదు. అనేక ఒడిదుడుకుల మధ్య సాగిన ఆయన రాజకీయ ప్రస్థానం, మరణం ఆంధ్రుల హృదయాలలో ఒక చేదు జ్ఞాపకంగా విషాదాన్ని మిగిల్చింది. 1996 జనవరి 18న గుండెపోటుతో మరణించారు. ఈ రోజున కుటుంబ సభ్యులు, ప్రముఖులు మరియు నాయకులు, అనేక మంది అభిమానులు నివాళులు తెలియజేస్తున్నారంటే అతిశయోక్తి కాదు. ఏదేమైనా నందమూరి తారక రామారావు తెలుగువారి ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పారనడంలో సందేహం లేదు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై.